భారత రాజ్యాంగం భారత ప్రభుత్వ అత్యున్నత చట్టం. రాజ్యాంగం భారత ప్రభుత్వ విధులను నిర్దేశిస్తుంది, పౌరుల ప్రాథమిక హక్కులను పరిరక్షిస్తుంది. వరంగల్‌కు చెందిన వడ్డేపల్లి గోపాల్ అనే విశ్రాంత ఉద్యోగి రాగిరేకులపై రాజ్యాంగాన్ని రచించి రాజ్యాంగంపై తనకున్న అభిమానాన్ని చాటుకున్నారు. దాదాపు 7 నెలల పాటు శ్రమించి 260 రాగిరేకులపై రాజ్యాంగాన్ని ఆవిష్కరించారు. 2021 ఏప్రిల్ నెలలో ప్రారంభించి నవంబర్ నెలలో పూర్తి చేశారు. కాగితాలపై రాస్తే అది కొంతకాలమే ఉంటుందని, చిరకాలంగా ఉండాలనే ఆలోచనతో రాగిరేకులపై రాజ్యాంగాన్ని రచించినట్లు గోపాల్ తెలిపారు.
గ్రాడ్యుయేషన్ వరకు చదివి అంతలోకి జాబ్ రాగానే అందులోకి జాబ్లోకి వెళ్ళడం జరిగింది. మెడికల్ అండ్ హెల్త్లో నేను సీనియర్ అసిస్టెంట్గా రిటైర్డ్ అయ్యి 2006లో ఇప్పటి వరకు 19 సంవత్సరాలు నా యొక్క పదవి విరమణ చేసి, అందులో బట్టి ఆ తర్వాత నేనే ఒకటి గొప్ప కార్యము చేయాలి, సాధించాలి అనే ఉద్దేశంతో ఇది అందరికీ ఈ యొక్క ప్రత్యేకంగా భారత రాజ్యాంగాన్ని రాయడానికి మరి ఈ పురిగొల్పడానికి కారణము భగవంతుడు ఇచ్చినటువంటి ఆయుష్ను బట్టి ఈ సందర్భముగా ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని మీ ముందు ఉంచుతున్నాను. అందరూ కూడా ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని పాటిస్తూ, భారత రాజ్యాంగాన్ని చట్టాలను అనుసరిస్తూ, భారత ప్రభుత్వం కూడా భారతదేశం కూడా అనేక విధాలైన కార్యక్రమాలు, స్వచ్ఛంద సేవలు కూడా జరుగుతున్నప్పుడు కూడా ఇవన్నీ అనుసరించడానికి కారణము భారత రాజ్యాంగం.
రాజ్యాంగాన్ని రచించేందుకు ఎంతో శ్రమించారు. హైదరాబాద్ నుంచి రాగిరేకులను తెప్పించి వాటికి కావలసిన సైజుల్లో కత్తిరించారు. 2020 ఎడిషన్ను అనుసరిస్తూ రాగిరేకులపై రాజ్యాంగాన్ని లిఖించారు. అనంతరం ఈ రాగిరేకులను క్రమ పద్ధతిలో పేర్చి బైండింగ్ చేపించారు. దీని బరువు 18 కిలోల వరకు ఉంది. దీనిని రచించేందుకు 50,000కు పైగానే ఖర్చు చేశారు. రాగిరేకులపై ఇలా రాజ్యాంగాన్ని రాయడం గర్వంగా ఉందన్నారు. రాజ్యాంగంలోని చట్టాలను అనుసరిస్తున్న వారికి ఇదొక స్ఫూర్తిదాయకంగా ఉంటుందని అభిప్రాయపడ్డారు.
ద్వారా ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని నడుస్తున్న దాన్ని బట్టి ఇప్పుడు ఆ యొక్క సందర్భాలను ఈ యొక్క సమయంలో తెలియజేయడానికి మేము కూడుకొని ఉన్నాం. యవనస్తులైన వారు కూడా దీన్ని అనుసరిస్తూ ఇలాంటి పుస్తకాలు మీరు కూడా రాస్తే దేశానికి ఎంతో ఉపకారిగా ఉంటారని నేను ఆశిస్తున్నాను. భారత రాజ్యాంగాన్ని ఒక రాస్తే అది పేపర్ మీద రాస్తే కొంతవరకే అది ఉంటుంది. కాబట్టి చిరస్థాయిగా ఉండాలని నేను ఈ యొక్క భారత దేశానికి భారత రాజ్యాంగాన్ని రాగి రేకుల మీద రాయాలని ఆలోచన కలిగి దీనికి గాను ఎంతో శ్రమపడి హైదరాబాద్కు వెళ్ళి హైదరాబాద్ నుంచి ఆ యొక్క షీట్లను తీసుకొచ్చి రాయడం జరిగింది. దాన్ని చాలా జాగ్రత్తగా, అయినప్పటికీ కొన్ని పేపర్లు వేస్ట్ చేయడం జరిగింది. ఆయన దాన్ని గట్టిగా దాన్ని నమ్మకంతో శ్రద్ధతో అది రాయడం జరిగింది. 200 టోటల్ పేపర్లో 260 పేజీలు, 221 రోజులు పట్టింది. నెలలు అయితే 7 నెలలు. మా హ్యాండ్ రైటింగ్ అనేది చాలా అరుదు. అంటే నా మట్టుకు నేను సెర్చ్ చేసి చూస్తే భారత రాజ్యాంగాన్ని హ్యాండ్ రైటింగ్ that copper షీట్ల మీద రాసింది ఇంతవరకు లేరని నాకు కన్ఫర్మేషన్ ఉంది. అందును బట్టి నేను ఎంతో గర్విస్తున్నాను. పేపర్ మీద అయితే కొంతవరకు ఉంటుంది, కానీ ఈ copper షీట్లు ఎప్పటికీ 1000 సంవత్సరాలైనాక స్థిరస్థాయిగా ఉంటుంది.